నమస్తే mtv telugu, నమస్తే MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని ఏ రోజైతే ఆ నినాదాన్ని స్టార్ట్ చేశారో ఆ నినాదాన్ని అమలు చేసే విధంగా వైఎస్ఆర్సీపీ తీవ్ర స్థాయిలో అడుగులు వేస్తుంది, కసరత్తు చేస్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఒక రైజ్ సర్వే సంస్థ చాలా కీలకంగా సర్వే చేసి వాళ్ళు కొన్ని ప్రకటన చేశారు. కుప్పంలో చంద్రబాబు గారు డౌట్ అంటే గెలవరు అనేది వాళ్ళకు వచ్చిన సర్వేలో. మరి ఆ విధంగా వైఎస్ఆర్సీపీ కూడా why not 175 అన్న మీనింగే మరి వీళ్ళందరూ కూడా గెలవరనేది వైఎస్ఆర్సీపీ వ్యూహం అనుకోవాలి. మరి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం సాధ్యపడుతుందా? ఒక సీనియరు, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన రాజకీయ ఉద్దండుడు, వ్యూహాలు రూపొందించడంలో చంద్రబాబు నాయుడు గారిని కొట్టిన నాయకుడు తెలుగు రాష్ట్రాలు ఎక్కడ ఉండకపోవచ్చు. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారిని ఓడించే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి ఉంటుందా? కుప్పం ఎప్పటి నుంచో ఆ కాన్స్టిట్యున్సీని నమ్ముకుంటున్న చంద్రబాబు గారిని ఓడించడం సాధ్యపడుతుందంటే మరి సర్వేలు అయితే రకరకాలుగా చెప్తున్నాయి. మరి రైజ్ సంస్థ సర్వే అయితే డౌట్ అంటే గెలవడం కష్టం అనే రీతిలో వారు సర్వే రిపోర్ట్ ఇస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ కూడా కుప్పం నియోజకవర్గాన్ని అంటే చిత్తూరు జిల్లాని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఇన్ఛార్జిగా అప్పచెప్పారు. మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి యొక్క రాజకీయం చిత్తూరు జిల్లాలో కానీ తిరుపతిలో కానీ రాయలసీమ జిల్లాలో ఎలా ఉంటుందో అనేది ఈ ప్రాంత ప్రజలకంటే రాయలసీమ ప్రాంత ప్రజలకి ఎక్కువ తెలుసు. ఈ నేపథ్యంలో కుప్పంలో చంద్రబాబు గారిని ఓడించి తీరుతా అని చెప్పి పెద్దిరెడ్డి గారు చాలా సందర్భాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా తీవ్రంగా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో 24 ఎన్నికల్లో కుప్పంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి ప్రకటన చేశారు. అదేవిధంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా why not 175 అంటే పవన్ కళ్యాణ్ గారు మిగలరు, చంద్రబాబు గారు గెలవరు, లోకేష్ గారు కూడా గెలవరు అన్నట్టుగానే 175 అనేది అవన్నీ ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారేమో అనేది ప్రస్తుతం ఈ సర్వే సంస్థలు కానీ మరి పెద్దిరెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలను బట్టి చూస్తే మరి ఒక్కోసారి నిజమేనేమో అనే ఒక డౌట్ అయితే, అనుమానం అయితే ప్రజల్లో కలుగుతుంది. మరి పిఠాపురం 100% పవన్ కళ్యాణ్ గారు గెలవరనేది విస్తృత ప్రచారం జరుగుతుంది, చర్చ జరుగుతుంది. అక్కడ వైసీపీ అభ్యర్థి వంగా గీతా గారు కూడా చాలా strong leader, senior most leader, టీడీపీలో చాలా బాధ్యతలు నిర్వహించారు, ఎమ్మెల్యే చేశారు, రాజ్యసభ సభ్యురాలు చేశారు, జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. మళ్ళీ వైసీపీలోకి వచ్చిన తర్వాత కాకినాడ ఎంపీ చేశారు. ప్రస్తుతం పిఠాపురానికి అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్నారు. చాలా వాగ్దాటి కలిగిన లేడీ, చాలా ఒక విధంగా చెప్పాలంటే ఫైర్ బ్రాండ్ అనాలి ఆవిడ్ని. అలాంటి వంగ గీత గారు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళను పెట్టారు. అది కూడా 2009లో పవన్ కళ్యాణ్ 2009లో ప్రజారాజ్యం అభ్యర్థినిగా వంగ గీత గారు నిలబడ్డారు. పిఠాపురంలో ప్రజారాజ్యం మహిళా అభ్యర్థినిగా ఆ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు కూడా. అంటే కాపు సామాజిక వర్గం 80% అక్కడే ఉంది. మరి వంగ గీత గారు కూడా మళ్ళీ అక్కడ రెండోసారి పోటీ చేయడానికి పార్టీ అధిష్టానం నిర్ణయించింది. మరి ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం సాధ్యమా అసాధ్యమా అంటే సాధ్యమనే సంకేతాలు ఆ ప్రాంతం నుండి వస్తున్నాయి ప్రస్తుతానికి. రేపేం జరుగుతుందో తెలియదు. ఓ పక్క ముద్రగడ పద్మనాభం గారు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకులందరూ కూడా పిఠాపురం కాన్స్టిట్యున్సీలో మోహరించారు అనుకోవాలి. మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు, రాజకీయంగా పార్టీలో ఎన్నికలు వచ్చినప్పుడు ఏ విధంగా వ్యవహరించాలో అవన్నీ తెలిసిన నాయకత్వం అంతా కూడా అక్కడే పిఠాపురానికి పరిమితం చేశారు. ప్రస్తుతం అక్కడ చాలా రసవత్తరంగా ఎన్నిక జరిగే అవకాశం. మంగళగిరిలో ఏం జరుగుతుంది? మంగళగిరిలో రెండోసారి పరీక్షని ఎదుర్కోబోతున్నాడు నారా లోకేష్ గారు. మరి అక్కడంతా బీసీ సామాజిక వర్గం, మరి ఆ బీసీ సామాజిక వర్గాల మధ్య 2019లో ఓటమి పాలయ్యారు. మళ్ళీ ప్రయోగం చేయటం, ప్రయోగం మీన్స్ గెలవాలి, ఎక్కడైతే ఓడిపోయి అక్కడే గెలవాలని సామెత ఏమైతుందో దాన్ని అమలు చేయడానికి మళ్ళా లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేయబోతున్నారు. మరి మంగళగిరిలో మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పార్టీ మారారు. మళ్ళీ అన్నీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళీ మాతృ సంస్థ వైఎస్ఆర్సీపీలోకి జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలో జాయిన్ అయ్యారు. ఆయన లక్ష్యం మంగళగిరిలో నారా లోకేష్ గారిని ఓడించి వైఎస్ఆర్సీపీ జెండాను రెండోసారి రెపరెపలాడించాలనేది ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అలియాస్ ఆర్కే చెప్తున్న మెసేజ్ ఇది. అక్కడ మురుగుడు లావణ్య, ఒక మాజీ మంత్రి కోడలు, బీసీ నాయకురాలు, ఒక బీసీ నాయకురాలు పెట్టి వైఎస్ఆర్సీపీ బీసీలకు పెద్దపీట వేస్తూ చాలా చోట్ల మహిళల్ని పెట్టి మహిళల యొక్క బలం ఏంటో చూపించే ప్రయత్నంలో వైఎస్ఆర్సీపీ చాలా వ్యూహాత్మకంగానే అభ్యర్థులు ఎంపిక చేసింది. మరి ఈ క్రమంలో మంగళగిరిలో నారా లోకేష్ గారు గెలుపు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అన్నారు. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవడం సాధ్యం కాదని అక్కడ మోహరిస్తున్న నాయకులు చెప్తున్న వ్యాఖ్యలు అవి. మరి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని గెలవనీయకుండా చేయడానికి అష్టదిగ్బంధనంలాగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఖచ్చితంగా ఆ ప్రాంత ప్రజలు, కుప్పంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఒక సీనియర్ మోస్ట్ నాయకుడిగా ఆదరించకుండా ఉంటారా అంటే ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పి భావించాలి. కానీ రాజకీయాల్లో ఇది జరిగిద్ది, ఇది జరగదనడానికి లేదు. ఈ నేపథ్యంలో మరి కుప్పం, పిఠాపురం, మంగళగిరి 2024 ఎన్నికల్లో ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.